హాయ్ అండి, ఈ కనిపించే మొక్క పేరు స్నేక్ రిపల్లెంట్ ప్లాంట్ అంటారు. మేము గార్డెన్కి వెళ్ళినప్పుడు మాకు పాములు రాకుండా మొక్క ఇమ్మని అడిగితే అతను ఈ మొక్క ఇచ్చాడు. రెండు మూడు రకాలు ఉన్నాయి పాముల మొక్కలు. తల్లీశ్వరి అని మొక్క ఉంటుంది, ఆ ఆకుల మీద పాము పడగలా ఉంది, కానీ మేము ఇది తీసుకున్నాం. ఇది చూడండి, దీని ఫ్లవర్స్ కూడా వచ్చినాయి, చిక్కుడు ఫ్లవర్స్లా ఉన్నాయి. చూడండి, చాలా ఫ్లవర్స్ వచ్చేసినాయి. మేము తెచ్చినప్పుడు గో బ్యాగ్లో చిన్న మొక్క పట్టుకొచ్చాం. మేము ప్రస్తుతానికి కుండీలో వేసాం. మేము ఇది ఇంత పెద్ద మొక్క అయింది. ఈ వాసనకే చుట్టుపక్కల మాత్రం అసలు పాములు రావంట. మనం ఎన్నో మొక్కలు పెంచుకుంటూ ఉంటాం. వర్షాకాలంలోనూ పాములు ఎక్కువ వస్తూ ఉంటాయి కనుక మన ప్రాణాన్ని రక్షించుకోవడానికి ఎంత కాస్ట్ పెట్టినా కొనుక్కోవచ్చు. కాకపోతే చాలా తక్కువ కాస్టే, ఫిఫ్టీ రూపీస్కే తీసుకున్నాం మేము. తర్వాత ఈ ఫ్లవర్స్ నుండి కాయలు వస్తాయి. ఆ కాయల ద్వారా మనకి విత్తనాలు రాలిపోయి చాలా మొక్కలు వస్తాయంట. ఆ మొక్కలు మనం గోడ చుట్టూ వేసుకోవచ్చు, గేట్ల దగ్గర వేసుకోవచ్చు, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. ఒకసారి కొనుక్కుంటే మళ్ళీ మళ్ళీ కొనుక్కోవసరం లేదు. ఎంత విలువైన మొక్కని మనం కంపల్సరీగా వేసుకోవాలి. మన ప్రాణాన్ని కాపాడే మొక్క కనుక మనం పాములు తొక్కామనుకో మనకి ప్రాణానికి హాని. అలాంటప్పుడు రాకుండా ముందు జాగ్రత్తగా మనం ఈ మొక్కలు వేసుకుంటే ఎంతో మంచిది కదా. అందుకని మేము ఈ మొక్కను తీసుకున్నాం. మేము చూడండి ఎంత పెద్దగా మొక్క అయింది. ప్రతి ఒక్కరు పెంచుకోవాల్సిన మొక్క, ప్రతి ఇంటి దగ్గర ఉండవలసిన మొక్కలు. చాలా చాలా మొక్కలు వేస్తాం, వేస్ట్ మొక్కలు, కానీ ఎంతో విలువైన మొక్క ఇది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.